నలభై సంవత్సరాల క్రితం పంచభూతాల మధ్య ముడిపడ్డ ఓ దివ్యరాజ్యం సింహవరం. ఈ రాజ్యానికి రక్షకుడు ఒక మానవ రూపధారి సింహుడు, ఆ సింహారుద్రుడు. ధర్మానికి చిహ్నంగా నిలిచిన అతను ఆ రాజ్యాన్ని రాక్షసుల నుండి కాపాడాడు. అయితే ఓ శపథం కారణంగా అతను అటవీ లోకంలో అంతరించిపోయాడు. ప్రస్తుత కాలం అర్జున్ అనే యువకుడు హైదరాబాద్లో ఓ మిడిల్ క్లాస్ ఇంట్లో పెరిగిన, యూట్యూబ్లో అడుగుపెట్టిన, నిజాయితీతో వీడియోలు చేసే అబ్బాయి. అనుకోకుండా అతని వీడియోలో ఒక ప్రాచీన సింహగర్జన శబ్దం రికార్డవుతుంది. ఆ శబ్దంతో పాటు అర్జున్ శరీరంలో అసాధారణ శక్తులు ప్రదర్శించటం మొదలవుతుంది. తను తెలుసుకుంటాడు, అతను సింహారుద్రుని పునర్జన్మ. అతనికున్న లక్ష్యం పాత రాజ్యాన్ని తిరిగి జీవింపచేయడం మరియు కొత్త యుగానికి ధర్మాన్ని తీసుకురావడం. కాల్నేత్రుడు ఒక టెక్నాలజీ బేస్డ్ రాక్షసుడు. ఇతనికి పాత శక్తులు తెలుసు. అతను యూట్యూబ్ ప్రపంచాన్ని వాడుకుని ధర్మాన్ని వంకరగా మలిచే ప్రయత్నం చేస్తాడు. యూట్యూబ్ ద్వారా తన సందేశాన్ని ప్రజలకి చేరుస్తూ అర్జున్ ఆకా సింహరుద్రుడు ఒక డిజిటల్ యుద్ధాన్ని ప్రారంభిస్తాడు. కాలనేత్రుడితో చివరి ఢీకొనడంలో ధర్మం గెలుస్తుందా? సింహ గర్జన వినిపిస్తుందా? ఒక గర్జన పది కోట్లు ఉలికిపాటుకు గురిచేస్తుంది.